నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ వన్ నైంటీ ఫైవ్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే ఫుడ్ ఆర్డర్ రావడంతో తీసుకుని స్టఫ్ ప్లేట్లలో పెట్టి డ్రింక్ చేస్తున్న అభి మహిళ దగ్గర అమర్చిపెట్టి మాట్లాడుతూ పక్కకి కూర్చుంది వర్ణిక. ఇంట్లో విషయాలు, ఆఫీస్ విషయాలు సరదాగా మాట్లాడుకుంటూ అభి మహి లైట్గా డ్రింక్ చేయగా ఆ తర్వాత అందరూ కలిసి డిన్నర్ చేసేశారు. బాయ్ వదిన, బాయ్ అన్నయ్య. అభి మహిని ఆత్మీయంగా హత్తుకోగా మహి తిరిగి హత్తుకుని వదిలి బాయ్, జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పాడు. అలాగే గుడ్ నైట్ అని ఇద్దరి వైపు చూసి నవ్వుతూ చెప్పి అభి ఇంటికి బయలుదేరగా హ్యాపీగా మొహాలు చూసుకున్నారు మహి వర్ణికలు. మీరక్కడికి వెళ్ళడానికి అవకాశం లేకపోయినా మీకోసం అభి మావయ్య రెండు మూడు రోజులకు ఒకసారి వస్తూనే ఉన్నారు. వాళ్ళతో ఉంటే టెన్షన్స్ అన్నీ వదిలేసి చిన్న పిల్లాడే అయిపోతారు మీరు. మురిపంగా చూస్తూ అతని బుగ్గగిల్లింది వర్ణిక. ఆమె నడుం చుట్టూ చేయి వేసి దగ్గరకు తీసుకుని, అంతే కదా మరి, మన అనుకున్న వాళ్ళు మనతో ఉంటే లైఫ్లో ఉండే ఆ సంతోషం, తృప్తి, ధైర్యమే వేరు. మమ్మీ లేని లోటు లేకుండా ప్రేమగా చూసుకునే నువ్వు, నా కష్టసుఖాల్లో పాలు పంచుకుంటూ నా వెన్నంట నిలిచిన డాడబి, ఫీలింగ్ సో బ్లెస్డ్ ఉద్వేగంగా అన్నాడు. వర్ణిక కళ్ళ నీళ్లతో చూస్తూ అతన్ని వాటేసుకుంది. ఆమె తల మీద ముద్దిచ్చి తిరిగి హత్తుకుని అలాగే ఉండిపోయిన మహి సడన్గా ఏదో గుర్తొచ్చి ఆమెను వదిలి సోఫాలో ఉన్న మ్యాక్బుక్ తీసుకోబోతుంటే అతని చేయి పట్టుకుని ఆపింది వర్ణిక. పడుకోకుండా మళ్ళీ అది ముందేసుకుని కూర్చుంటారా? మార్నింగ్ నుండి చేస్తూనే ఉన్నారు. ఏమైనా వర్క్ ఉంటే మార్నింగ్ చూసుకోవచ్చు, రెస్ట్ తీసుకోండి. టెండర్ కొటేషన్ సెండ్ చేయడం మర్చిపోయాను వరు, టైం అయిపోయింది, యాక్సెప్ట్ చేస్తారో లేదో, ఒక్క టెన్ మినిట్స్. అది నేను ఎప్పుడో సెండ్ చేశాను, మీరు డ్రింక్ చేసేటప్పుడే నేను ఫైనల్ చేసి సెండ్ చేశాను, ఇక పదండి. నిజమా? మాకు కావాల్సినవి చూసుకుంటూనే ఆఫీస్ వర్క్ కూడా చేసేసావా? అవును మరి, ఇటు వైఫ్గా అటు పిఏగా నా బాధ్యతలు నేను నిర్వర్తించాలి కదా. నేను పర్ఫెక్ట్గా లేకుంటే మళ్ళీ మా ఆయన ఇబ్బంది పడాల్సి వస్తుంది అంది అతని క్రాఫ్ సెట్ చేస్తూ. మహి అందంగా నవ్వుతూ ఆర్తిగా చూస్తుంటే సిగ్గుతో కూడిన నవ్వుతూ కళ్ళు వాల్చేసింది వర్ణిక. Thank you. ఆమె నుదుటిన ముద్దిచ్చి ఆమెను ఎత్తుకుని బెడ్పై పడేసిన మహి చిరునవ్వుతో ముద్దుగా చూస్తున్న వర్ణికను చూస్తూ డోర్ క్లోజ్ చేసి ఆమె ఎదపై తలపెట్టి పడుకొని చుట్టూ చేతులు బిగించాడు. అతని తలపై ముద్దు పెట్టి తల నిమురుతూ ఉంది వర్ణిక. వరు, నీ బర్త్డే కమింగ్ ఫ్రైడేనే కదా? కళ్ళు మూసుకుని అడిగాడు మహి. ఒరిజినల్ బర్త్డే ఎప్పుడో తెలియదండి, నేను త్రీ ఇయర్స్ ఉన్నప్పుడు ఎవరో ఆశ్రమంలో వదిలేసి వెళ్ళారట. ఆ రోజునే నా బర్త్డేగా నోట్ చేశారు ఆశ్రమం వాళ్ళు. నా స్టడీ సర్టిఫికెట్స్లో ఉంది అదే డేట్. మహి తలెత్తి ఆమె కళ్ళలోకి చూశాడు. బాధను కవర్ చేస్తూ చిన్నగా నవ్వుతున్న ఆమెను హత్తుకుని, సారీ, ఆశ్రమానికి వెళ్ళక చాలా రోజులైంది కదా, రేపు వెళ్దాం, వాళ్ళకి కావాల్సినవి తీసుకొని అన్నాడు.
అలాగే అని అతని బిగి కౌగిలిలో హాయిగా పడుకుంది వర్ణిక. డిన్నర్ చేశాక ఉదయ్ ఇంటికి వెళ్ళిపోగా గదిలోకి వెళ్ళాడు ఆది. కళ్యాణ్తో పాటు కాసేపు మాట్లాడుకుంటూ కూర్చున్న కృతి అతనికి మరో గదిలో పడుకోవడానికి ఏర్పాటు చేసి అతని గదిలోకి వెళ్ళాక తమ గదిలోకి వెళ్ళింది. బోర్లా పడుకుని ఫోన్ చూస్తున్న ఆదిని చూస్తూ డోర్ పెట్టేసి లైట్ ఆఫ్ చేసి పక్కన పడుకుంది. ఆమె వైపు ఒకసారి చూసి మళ్ళీ ఫోన్లో తలదూర్చిన ఆది ఎంతకీ ఫోన్ పక్కన పెట్టకపోవడంతో అతని ఫోన్ లాక్కుంది కృతి. నైట్ అంతా చూస్తూనే ఉంటారా, కళ్ళు పాడైపోతాయి, హెడేక్ వస్తుంది అని ఫోన్ టేబుల్పై పెట్టింది. స్ట్రేట్గా తిరిగి చిన్న స్మైల్తో ఆమెని చూస్తున్నాడు ఆది. ఏంటి అలా చూస్తున్నారు అంది తడబడుతూ. నిద్ర రావట్లేదు, ఫోన్ చూడొద్దు అన్నావు కదా, అందుకే నేను చూస్తున్నా. ఆది మాటలకు చూపులకు సిగ్గు ముంచుకొచ్చింది కృతికి. చూసింది చాలు, పడుకోండి, నిద్ర అదే వస్తుంది. అతని చూపులను తప్పించుకుని అటువైపు తిరిగి పడుకుంది కృతి. అయినా ఆది చూపుల బాణాలు ఆమె వీపుని గుచ్చుతున్నట్టుగా అనిపించి మెల్లిగా ఆది వైపు తిరిగేసరికి తనని చూస్తూ కనిపించాడు. మరీ అలా చూడకండి, నాకు దిష్టి తగులుతుంది. కృతి మాటలకు నీ కోతి మొహానికి దిష్టి కూడా తగులుతుందా అని ఆది నవ్వుతుంటే చిరుకోపంగా చూసింది కృతి. అంటే నేను బాగోనా, మీ కళ్ళకు అందంగా కనిపించట్లేదా అని అడిగింది ఉక్రోషంగా. వెంటనే నవ్వు ఆపేసిన ఆది, I was just joking, నేను టీజ్ చేద్దామని అన్నాను, నీకేంటి కోతిలా భలే బాగుంటావు అన్నాడు నవ్వు ఆపుకుంటూ. మిమ్మల్ని అని లేచి కూర్చొని అతని భుజాల మీద టపాటపా కొడుతూ, మీరు నన్ను తిడుతున్నారా పొగుడుతున్నారా, కోతిలా ఉన్నానా నేను అంటుంటే ఆది అల్లరిగా నవ్వుతూ కొడుతున్న ఆమె చేతులను తన చేతులు అడ్డుపెట్టి తప్పించుకుంటున్నాడు. జోక్గా అన్నాను కోతి, you look cute అంటూ కొడుతున్న ఆమెను ఆపే క్రమంలో తన చేతులను పట్టుకుని లాగగా అతని మీదకి పడిపోయింది కృతి. తన మీద అది దగ్గరగా ఉన్న ఆమె ఫేస్ను ఆది కళ్ళు విప్పార్చి అలాగే చూస్తుంటే బిగుసుకుపోయి కొన్ని క్షణాలు అతని కళ్ళలోకి చూసిన కృతి సిగ్గు బిడియంతో లేచి పక్కకు తిరిగి పడుకొని గుండెపై చేయి వేసుకుని తనలో కలిగిన అలజడిని కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేస్తుంది. ఆమె వైపే కాసేపు చూసిన ఆది దీర్ఘంగా శ్వాస తీసుకుని మరోవైపు తిరిగి పడుకున్నాడు. ఇరువురి మదిని చుట్టేసిన ఆలజడి ఇద్దరికీ చాలాసేపటి వరకు నిద్ర లేకుండా చేయగా ఒకరి గురించి మరొకరు ఆలోచిస్తూనే ఎప్పటికో నిద్రపోయారు. విజయవాడ ఉదయం ఐదు గంటలు. నైటంతా ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షానికి, చల్లగా ఉన్న వాతావరణానికి విశ్వ కౌగిలిలో వెచ్చగా పడుకున్న వర్ష అలారం గంట కొట్టేసరికి మత్తుగా కళ్ళు తెరుస్తూ అలారం ఆపేసింది. గుడికి వెళ్ళాలని గుర్తుకు రావడంతో మళ్ళీ మూసుకుపోతున్న కళ్ళను బలవంతంగా తెరిచి తన చుట్టూ ఉన్న విశ్వ చేయి విడిపించుకుని లేచి స్నానం చేసి చీర చుట్టుకుని వచ్చింది. బావా గుడికి వెళ్ళాలి, లేచి రెడీ అవ్వు. విశ్వ చెవిలో కేకేసి చీర కట్టుకుంటూ ఉంది. Good morning my don. కళ్ళు నలుముకుంటూ లేచిన విశ్వ చీర కట్టుకుంటున్న ఆమెను చిరునవ్వుతూ చూస్తూ ముద్దుగా కనిపిస్తున్న ఆమె నడుముని టచ్ చేయబోగా టక్కున వెనక్కి జరిగింది వర్ష.
బాత్ చేయకుండా don't touch me బావా, మళ్ళీ బాత్ చేయాలంటే నా వల్ల కాదు. గుడికి వెళ్ళొచ్చే వరకు నీ అల్లరికి కాస్త బ్రేక్ వేయి అంది చిన్నగా నవ్వుతూ. చిన్నగా నవ్వుకొని ఫాస్ట్గా స్నానం చేసొచ్చాడు విశ్వ. ఇద్దరూ రెడీ అయ్యి బయటకు వచ్చేసరికి అప్పుడే నిద్రలేచి బయటకు వచ్చింది తార. బాయ్ మామ్, అమ్మవారి గుడికి వెళ్ళొస్తాం, బాయ్, జాగ్రత్తగా వెళ్ళిరండి అంది నవ్వుతూ. అలాగే అత్త, బాయ్ అంటూ వర్షతో పాటు బయటికి నడిచాడు విశ్వ. ఒకప్పుడు బలవంతం చేస్తే గానీ గుడికొచ్చేదే కాదు, ఇప్పుడేమో పొద్దు పొద్దున్న లేచి తనంతట తానే ఇష్టంగా వెళ్తుంది అని మురిసిపోయింది తార. ఇద్దరూ దుర్గమ్మ ఆలయానికి వెళ్ళి దర్శించుకుని ఫ్యామిలీ బాగుండాలని, కంపెనీ సక్సెస్ఫుల్గా రన్ అవ్వాలని కోరుకొని అమ్మవారికి మొక్కుకున్నారు. కాసేపు గుడిలో ప్రశాంతంగా సమయం గడిపి అక్కడి నుండి బయలుదేరి దారిలో టిఫిన్ చేసి కాఫీ తాగేశారు. బావా ఇప్పుడు నేను డ్రైవ్ చేస్తాను అంటూ డ్రైవ్ చేస్తున్న వర్ష తమ ఇంటి వైపుకు కాకుండా మరోవైపుకు వెళ్తుంటే, వర్ష మన ఇల్లు అటు కదా అని అడిగాడు విశ్వ సందేహంగా. ఇంటికి వెళ్ళట్లేదు బావా, నిన్ను ఒక స్పెషల్ ప్లేస్కి తీసుకెళ్తున్నా. ఎప్పటినుండో తీసుకెళ్దామనుకున్నా కానీ మన బిజీ స్కెడ్యూల్ వల్ల కుదరలేదు. అవునా, ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నావు? కుతూహలంగా అడిగాడు విశ్వ. చెప్పడం ఎందుకు, నువ్వే చూస్తావుగా అని వర్ష నవ్వుతూ అంటుంటే ఏమై ఉంటుందా అని ఆలోచిస్తూ ఆ లాంగ్ డ్రైవ్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు విశ్వ. అప్పుడే బాత్ చేసి తల తుడుచుకుంటూ లోపలికొచ్చిన అభి ఆరు కిందకి దిగిపోతుండడం చూసి, ఆరు ఏం చేస్తున్నావు అని అరవడంతో ఉలికిపడి అలాగే ఆగిపోయి చూస్తుంది ఆరు. నేను వచ్చేదాకా ఆగొచ్చు కదా, ఎందుకు రిస్క్ తీసుకుంటావు అని ఆమెను చేతుల్లో ఎత్తుకుని వీల్ చైర్లో కూర్చోబెట్టాడు. వీల్ చైర్ దగ్గరలోనే ఉంది కదా అని మెల్లిగా అంది ఆరు. మాట్లాడకు, స్టిచెస్ ఇంకా పచ్చిగానే ఉన్నాయి, వన్ మంత్ బెడ్ రెస్ట్ అని చెప్పారు కదా, అయినా ఎందుకు నీ అంతట నువ్వు లేస్తున్నావు అభి చిరు కోపంతో గాబరాగా అంటుంటే, సారీ అంది చిన్నగా. నీ సారీలు పూరీలు నాకేం అవసరం లేదు అని మొహం తిప్పుకున్నాడు అభి. ఆరు మూతి ముడుచుకుని చూస్తుంటే ఆమె ముందు మోకాళ్ళపై కూర్చున్నాడు అభి. ఒక్కచోట కుదురుగా ఉండవు, నిన్న కూడా ఇలాగే చేశావు, స్లిప్ అయి పడిపోతే ఎలా? ఎంత పెద్ద ప్రమాదం నుండి బయటపడ్డావు, మళ్ళీ నీకేమైనా అయితే నేను తట్టుకోలేనారు ఆవేదనగా అన్నాడు అభి. సారీ అభి, ఇంకోసారి ఇలా చేయను అని చెవులు పట్టుకొని చిన్నపిల్లల ఫేస్ పెట్టింది ఆరు. అభి కూలైపోయి, సరే ఎక్కడికి వెళ్తావు, వాష్రూమ్ తీసుకెళ్ళనా అని అడిగాడు. కాదు, ఊరికే అలా బయటికి వెళ్దామని. కొట్టానంటేనా అని ఆమె మీదకి చెయ్యెత్తడంతో నిజంగానే కొడతానేమో అనుకుని కళ్ళు మూసుకుంది ఆరు. అభి చేయి దించేయగా మెల్లిగా కళ్ళు తెరిచి చూసింది. బయటికి వెళ్ళడానికి కూడా ఏదో అర్జెంట్ ఉన్నట్టు నేను వచ్చే వరకు వెయిట్ చేయకుండా స్టంట్లు వేస్తున్నావా? నీ ప్రాణం నీది కాదు నాది, అది గుర్తుపెట్టుకో అంటుంటే కళ్ళ నీళ్ళతో చూస్తూ అతని నుదుటిన ముద్దు పెట్టుకుంది ఆరు. ఇంకోసారి ఇలా చేయను, నిజంగా ప్రామిస్ అంది గొంతు పట్టుకొని. సరేలే వెయిట్ అని డ్రెస్ వేసుకుని ఆమెను తీసుకుని బయట బాబుని ఆడిస్తున్న అక్షయ్ ప్రసాద్ల వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు అభి. గంటన్నర ప్రయాణం తర్వాత కారు ఒక పల్లెటూరు గుండా వెళ్తుంటే విండోలో నుండి బయటకు చూస్తున్న విశ్వ, వర్ష, ఇది మీ సొంతూరు కదా అని అడిగాడు. హా బావా, నీకు గుర్తుందా? హా, ఎప్పుడో చిన్నప్పుడు మీరు ఇక్కడ ఉన్నప్పుడు వచ్చాను. హాలిడేస్లో మనిద్దరం ఇంకో నలుగురు పిల్ల గ్యాంగ్ కలిసి ఆడుకునే వాళ్ళం కదా. అవును అంటూ ఆ ఊరిని దాటుకుని పచ్చని పొలాలు తోటల మధ్య కారాపింది వర్ష. సూర్యుడిని మబ్బులు దాచిపెట్టడంతో పదకొండైనా అప్పుడే తెల్లారినట్టు చల్లగా ప్రశాంతంగా ఉంది అక్కడి వాతావరణం. రాత్రంతా కురిసిన వర్షానికి పంట పొలాలు తోటలు పచ్చదనం సంతరించుకొని మరింత ఆహ్లాదకరంగా కనిపిస్తున్నాయి. ఎప్పుడు సిటీలో బిజీబిజీగా గడిపే ఆ ఇద్దరికి ఆ పచ్చని వాతావరణం వారి మనసుకు ఎంతో హాయినిస్తుంది. రాబావా అని వర్ష చెయ్యందించగా ఆమె చేతిలో చెయ్యి వేసి ఆమెతో పాటు అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళాడు విశ్వ. ఇక్కడికెప్పుడైనా వచ్చావా బావా? ఎప్పుడు రాలేదు వర్ష అంటూ ఆమెతో పాటు కొబ్బరి తోటలోకి కదిలాడు. వాళ్ళిద్దరినీ చూసి తోటలో కొబ్బరికాయలు కొడుతున్న వాళ్ళు నవ్వుతూ ఎదురుగా వచ్చారు. వర్షమ్మ బావున్నావా? బావున్నారా బాబు అంటూ. హా బావున్నా అని వాళ్ళని నవ్వుతూ పలకరిస్తూ అక్కడ ఉన్న చెక్కదిమ్మలపై కూర్చున్నారు. ఎన్నాళ్ళైందమ్మా మిమ్మల్ని చూసి, సిటీలో పెద్ద కంపెనీ పెట్టారట కదా అని మాట్లాడుతూనే రెండు కొబ్బరికాయలు కొట్టి ఇద్దరికీ ఇచ్చారు. అవి తాగేశాక అలా అంతా తిరిగేసొస్తాం అని వర్షం వాళ్ళు లేవగా, ఒక్క ఐదు నిమిషాలమ్మా, మన తోటలో మొక్కజొన్న పొత్తులు కాల్చిస్తాను, తింటూ వెళ్దురు అంటూ ఒక మధ్య వయసు అతను పక్కనే ఉన్న మొక్కజొన్న తోటలోకి పరిగెత్తగా కూర్చుని చుట్టూ చూస్తున్నారు ఇద్దరు. మొక్కజొన్న పొత్తులు కాల్చి చెరొకటి ఇవ్వగా వాటిని తింటూ కొబ్బరి తోట పక్కన మామిడి తోటలోకి కదిలారు. ఇదంతా మీదేనా వర్ష? చుట్టూ చూస్తూ అడిగాడు విశ్వ. మీది కాదు బావా, మనది. డాడ్ మన ఊర్లో వాళ్ళకి కౌలుకిచ్చారు, అప్పుడప్పుడు వస్తూ ఉంటారు డాడ్ అంటూ వెళ్ళి ఒక చెట్టు కట్టి ఉన్న ఊయలలో కూర్చుంది. సాయంత్రం అయితే పిల్లలంతా వచ్చి ఇక్కడ ఆడుకుంటారు. చిన్నప్పుడు నేను కూడా మా గ్యాంగ్తో రోజు వచ్చేదాన్ని. సిటీకి వెళ్ళినప్పటి నుండి ఒక్కసారి వచ్చాను ఇక్కడికి అంతే అని చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకు చేసుకుంటూ కూర్చోబావా అంది పక్కన ఉన్న ఊయలను చూపిస్తూ. ఆ ఊయలలో కూర్చుని ఆమెతో పాటు ఊగుతూ ఉన్నాడు విశ్వ. ఇద్దరూ పోటా పోటీగా సరదాగా నవ్వుకుంటూ కాసేపు ఊయలూగి పంట పొలాలలోకి నడిచి పొలం గట్టున ఉన్న మంచి మీద ఎక్కారు. పైనుండి చూస్తున్న విశ్వ, వావ్, ఈ ప్లేస్ చాలా బాగుంది వర్ష, చాలా పీస్ఫుల్గా ఉంది. మనం ఓల్డ్ అయ్యాక ఇక్కడే ఒక ఇల్లు కట్టుకొని ఎలాంటి టెన్షన్లు లేకుండా హ్యాపీగా గడిపేద్దాం అంటూ మంచిపై పడుకొని తల కింద చేతులు పెట్టుకున్నాడు. వర్ష అతని పక్కన వాలిపోయి, నీకు ఈ ప్లేస్లో ఉండాలి అనిపిస్తే అప్పటిదాకా వెయిట్ చేయడం ఎందుకు బావా, ఇప్పుడే ఇల్లు కట్టించేద్దాం, వీకెండ్స్లో కుదిరినప్పుడు ఇక్కడికొచ్చి హాయిగా స్పెండ్ చేయొచ్చు అంది అతని వైపు తిరిగి. విశ్వ చిరునవ్వుతూ చూస్తూ అలాగే ప్లాన్ చేద్దాం అన్నాడు. ఇద్దరూ ఆ ప్రశాంతమైన వాతావరణంలో కాసేపు హాయిగా సమయం గడిపి ఇంటికి తిరిగి ప్రయాణమయ్యారు.
పెళ్లి గురించి భువితో ఉదయ్ డిస్కస్ చేయగా మొదట ఇప్పట్లో పెళ్లి చేసుకోను అని మొండికేసిన భువి ఉదయ్ దర్శన్ గురించి చెప్పి నచ్చజెప్పడంతో దర్శన్పై భువికి ఉన్న పాజిటివ్ ఇంప్రెషన్ వల్ల ఉదయ్ ఎక్కువ కష్టపడకుండానే ఓకే చెప్పి దర్శన్తో పర్సనల్ మీటింగ్కి ఒప్పుకుంది. ఉదయ్ భువితో పాటు రెస్టారెంట్కి చేరుకుని రిజర్వ్ చేసుకున్న టేబుల్ దగ్గర కూర్చొని దర్శన్ కోసం ఎదురు చూస్తున్నారు. అన్నయ్య, నువ్వు నాతో పాటు ఉండొచ్చుగా, నాకు భయంగా ఉంది. భువి మాటలకు నవ్వేసిన ఉదయ్, ఊరుకోవే, నీకు భయం ఏంటి? నీకు భయం అంటే ఆ భయం కూడా నవ్వుతుంది. నీ క్వశ్చన్ బ్యాంక్తో దర్శన్ని భయపెట్టేయకుంటే చాలు అన్నాడు. పోరా అని అతని తల మీద ఒకటిచ్చింది భువి. ఎదురుగా చూసిన ఉదయ్, పోతున్నాలే, వచ్చాడు మా బావ, ఫీల్ ఫ్రీ, బాయ్ అని వెళ్తుంటే వెనక్కి తిరిగి దర్శన్ని చూసి ధైర్యం కూడా చేయలేక ఎగ్జైట్మెంట్తో కూడిన టెన్షన్తో చేతులు నలుపుకుంటూ ఉంది భువి. ఆ తర్వాత ఏం జరగబోతుంది? భువి దర్శన్ల మీటింగ్ ఎలా ఉండబోతుంది? ఆది కృతి ఒకటవుతారా? అభి ఫ్యామిలీలో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.